ఈ వీడియోలో బండూరా ప్రతిపాదించిన పరిశీలన అభ్యసన సిద్ధాంతం గురించి వివరంగా తెలుసుకుందాం. పిల్లలు తమకు ఇష్టమైన ఉపాధ్యాయుల ప్రవర్తనలను అనుకరిస్తారు. ఇంటిలో జరిగే అనేక సాంఘిక విషయాలను పరిశీలించి అనుకరిస్తారు. ఉదాహరణకు మాట్లాడే భాష, ఆహార నియమాలు, వేషధారణ, పూజా విధానాలు, పండుగలు జరుపుకునే విధానాలు, ఆచారాలు, నియమాలను పిల్లలు పరిశీలించి అనుకరణ ద్వారా అభ్యసిస్తారు. బండూరా యొక్క బోబోడాల్ ప్రయోగం. ఈ సిద్ధాంతాన్ని నిరూపించడానికి బండూరా నిర్వహించిన ప్రసిద్ధ ప్రయోగం బోబోడాల్ ఎక్స్పెరిమెంట్. ఈ ప్రయోగంలో పిల్లలు ఒక పెద్దవాడు బోబోడాల్ అనగా గాలితో నిండిన ఒక బొమ్మను దూకుడుగా కొట్టడం గమనించారు. తర్వాత ఆ పిల్లలు కూడా అదే రీతిలో బొమ్మను కొట్టడం ప్రారంభించారు. ఈ ప్రయోగం ద్వారా పిల్లలు గమనించిన దూకుడు ప్రవర్తనను అనుకరించారని, అలాగే రివార్డ్ లేదా శిక్ష ఆధారంగా ఆ ప్రవర్తనను పునరావృతం చేస్తారని బండూరా నిరూపించారు. ఈ ప్రయోగం సామాజిక అభ్యసనంలో పరిశీలన యొక్క శక్తిని స్పష్టంగా చూపించింది. పెద్దలు బోబోడాల్ను కొడుతున్న దృశ్యాన్ని గమనించి పిల్లలు కూడా అదే విధంగా తమ ప్రవర్తనలో హింసాత్మక చర్యలు ప్రదర్శించారు. వారు కూడా బొమ్మను కొట్టడం, గుద్దడం వంటి ప్రవర్తనను ప్రదర్శించారు. పెద్దల ప్రవర్తనను చూసి పిల్లలు అది అనుమతించదగ్గ ప్రవర్తన అని భావించారు. ఫలితంగా వారు దానిని స్వీకరించి తాము అదే విధంగా ప్రవర్తించారు. నిశిత పరిశీలన చేస్తూ అనుకరణ ద్వారా అభ్యసించడం వల్ల ఈ అభ్యసన విధానాన్ని అనుకరణ అభ్యసనం అంటారు. ఎవరినో ఒకరిని ఆదర్శ నమూనాగా చేసుకుని వారి ప్రవర్తనలను నిశితంగా పరిశీలిస్తూ వారిలాగా ప్రవర్తించడం వల్ల దీనిని నమూనా అభ్యసనం అని కూడా అంటారు. నిశిత పరిశీలనా దృష్టితో జరిగే అభ్యసనం కాబట్టి దీనిని పరిశీలనా అభ్యసనం అని కూడా అంటారు. పిల్లలు పరిశీలన ద్వారా అనేక విషయాలు నేర్చుకుంటారు. పాత్ర క్రీడ ద్వారా పిల్లలు పెద్దలను అనుకరిస్తారు. వారు తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, న్యాయాధిపతులను మొదలైన వారిని వేషభాషలు, సంభాషణల ద్వారా అనుకరిస్తారు. బండూరా ప్రకారం పిల్లలకు సరియైన నమూనాలుండాలి. పిల్లలకు నెహ్రూ, గాంధీజీ, పటేల్, సుభాష్ చంద్రబోస్ మొదలైన దేశభక్తులను గురించి చెప్పినప్పుడు, వారి పటాలను చూసినప్పుడు పిల్లలు వాళ్లను అనుకరించాలనుకుంటారు.
ఉపాధ్యాయుడు కూడా విద్యార్థులకు ఆదర్శప్రాయుడిగా ఉండాలి. అప్పుడే వారిలో సక్రమైన ప్రవర్తన ఏర్పడుతుంది. బండురా పరిశీలనాభ్యసనంలో రెండు రకాల మానసిక ప్రక్రియలున్నాయని అభిప్రాయపడ్డాడు. అవి: 1. వ్యక్తి నమూనా వ్యక్తితోనే మమేకమై వ్యక్తి యొక్క ప్రవర్తనాంశాలను ఉద్దేశ్యపూర్వకంగా స్వీకరించడం జరుగుతుంది. ఈ ప్రక్రియను తదాత్మీకరణం అన్నాడు. 2. వ్యక్తి నమూనా వ్యక్తి యొక్క ప్రవర్తనాంశాలను తన మానసిక వ్యవస్థలోకి సంగ్రహించుకోవడం జరుగుతుంది. ఈ మానసిక ప్రక్రియను అంతర్లీకరణం అన్నాడు. పరిశీలనాభ్యసనంలో 4 సోపానాలుంటాయని బండూరా పేర్కొన్నాడు. అవి: 1. అవధానం అటెన్షన్, 2. ధారణ రిటెన్షన్, 3. పునరుత్పాదన పర్ఫార్మెన్స్, 4. పునర్బలనం రిఎన్ఫోర్స్మెంట్ మొదలైనవి. ఒకటవది అవధానం అటెన్షన్ గురించి తెలుసుకుందాం. పరిశీలనాభ్యసనంలో నేర్చుకొనే వ్యక్తి ఎవరినైతే నమూనాగా తీసుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క ప్రవర్తనాంశాలను ఆర్జించుకోవాలన్నప్పుడు ఏకాగ్రతతో నమూనా ప్రవర్తనలను నిశితంగా పరిశీలించాలి. అవధానం, ఏకాగ్రత సక్రమంగా, అర్థవంతంగా ఉండే అంశాలను గ్రహిస్తే ప్రక్రియ సులభతరమవుతుంది. బండురా ప్రకారం మనం ఇతరులను గమనించి నేర్చుకోవాలంటే మొదటిగా వారిపట్ల మనకి అవధానం, దృష్టి ఉండాలి. మోడల్ ప్రవర్తనను స్పష్టంగా గమనించకపోతే ఆ ప్రవర్తన మన మదిలో నిలవదు, దాంతో అభ్యాసం జరగదు. దీన్ని ఒక సినిమా చూస్తున్నట్లు ఊహించండి. మనం దృష్టి పెట్టకపోతే కథ అర్థం కాదు కదా? అలాగే ఆబ్జర్వేషనల్ లెర్నింగ్లో కూడా అవధానం చాలా కీలకం. అవధానంలో ముఖ్యమైన అంశాలు: మోడల్ ఆకర్షణీయత. మోడల్ మనకు ఆదర్శంగా కనిపిస్తే మనం ఎక్కువగా గమనిస్తాం. ఉదాహరణకు హీరోలు మరియు గురువులు. ప్రస్తుత స్థితి, ఆ సమయంలో దృష్టి పెట్టగలిగే స్థితిలో ఉన్నామా లేదా అనేది ముఖ్యం. ప్రవర్తన స్పష్టత, మోడల్ చూపిస్తున్న ప్రవర్తన స్పష్టంగా ఉండాలి. ఆసక్తి స్థాయి, పరిశీలిస్తున్న విషయానికి మీద ఆసక్తి ఉందా లేదా అనేది కూడా ముఖ్యమే. ఉదాహరణ, టీవీలో ఓ డాన్స్ ప్రోగ్రాం చూస్తున్న టీనేజ్ అమ్మాయి ఆమెకు ఇష్టమైన డాన్సర్ స్టెప్పులు ఎలా వేస్తున్నాడో పూర్తి ఫోకస్తో గమనిస్తోంది. తరువాత ఆమె అదే స్టెప్పులు ప్రయత్నించడానికి ఉత్సాహపడుతుంది. అవధానం దశ ఎలా జరిగిందంటే డాన్సర్ను గమనించడం ద్వారా పరిశీలన అభ్యసనం ప్రారంభమవుతుంది.
రెండవది, ధారణ. గ్రహించిన అంశాలను జ్ఞప్తికి ఉంచుకోవడమే ధారణ. నిశితంగా పరిశీలించిన అంశాలను దృశ్యరూపంలోగాని శాబ్దిక రూపంలోగాని గుర్తుంచుకోవాలి. మనసులో వాటిని అనుకరించాలి లేక అనుసరించాలి. ఉదాహరణకు, విద్యార్థి ఒక యూట్యూబ్ వీడియోలో మడత పెట్టిన కాగితంతో పడవ ఎలా చేయాలో గమనించాడు. కొన్ని రోజుల తర్వాత అదే ప్రక్రియను అతను తన జ్ఞాపకశక్తితో గుర్తుచేసుకుని మళ్లీ ప్రయత్నించి కాగిత పడవ తయారుచేశాడు. రెండవ ఉదాహరణ, ఒక విద్యార్థి సైన్స్ క్లాస్లో టీచర్ రసాయన పరీక్షను చేయడం చూపిస్తున్నప్పుడు దాన్ని ఆసక్తిగా గమనిస్తూ ప్రతి దశను జాగ్రత్తగా చూస్తుంటాడు. టీచర్ ఏ రసాయనం ఎప్పుడు కలిపాడు, రంగు ఎలా మారింది వగైరా. ఉదాహరణలో గమనించాల్సిన విషయానికి ఏమిటంటే, చూసిన ప్రవర్తనను తక్షణమే అనుకరించకపోయినా దాన్ని మదిలో నిలుపుకోవడం, తదనంతరం ఆ ప్రవర్తనను చూపించడమే ధారణను సూచిస్తుంది. మూడవది, పునరుత్పాదన లేదా నిష్పాదన. పరిశీలనాభ్యసనం ప్రకారం నిశితంగా గమనించిన ప్రవర్తనాంశాలను స్మృతి పథం నుంచి జ్ఞప్తికి తెచ్చుకొని నమూనా వ్యక్తిలా ప్రదర్శించడమే పునరుత్పాదన లేక నిష్పాదన. అంటే నేర్చుకొంటున్న వ్యక్తి తనకు నచ్చిన ప్రవర్తనాంశాలను నమూనా వ్యక్తి నుండి గ్రహించి జ్ఞప్తికి ఉంచుకొని అవసరం వచ్చినప్పుడు ప్రదర్శించడమే పునరుత్పాదన. పునరుత్పాదన లేదా నిష్పాదనలో ముఖ్యమైన అంశాలు: శారీరక సామర్థ్యం, పిల్లలకు పరిశీలన చేయగల శక్తి ఉండాలి. జ్ఞాపకశక్తి, ధారణ దశలో నేర్చుకున్నది గుర్తుండాలి. అభ్యాసం చేయడం, మొదట్లో తప్పులు జరిగే అవకాశముంటుంది, కానీ మళ్లీ మళ్లీ ప్రయత్నించడం ద్వారా మెరుగవుతుంది. ఉదాహరణ, ఒక విద్యార్థి యూట్యూబ్లో ఒక ఆర్టిస్ట్ పెయింటింగ్ వేయడాన్ని గమనించి ఆ విధానాన్ని తన డ్రాయింగ్ బుక్లో ఆచరించడానికి ప్రయత్నిస్తాడు. మొదట్లో సరిగ్గా కాకపోయినా మళ్లీ మళ్లీ వేసి అభ్యాసం చేస్తాడు. పునరుత్పత్తితో జ్ఞాపకం పెట్టుకున్న విధానాన్ని మానసికంగా మరియు శారీరకంగా మళ్లీ చేయడం. నాల్గవది, పునర్బలనం, రీన్ఫోర్స్మెంట్. పరిశీలనాభ్యసనం ద్వారా అనుకరించిన నమూనా ప్రవర్తనాంశాలు నమూనా వ్యక్తి ప్రవర్తనలా ఉన్నాదా లేదా అన్నది ప్రదర్శన తరువాత పునర్బలనం వలనే తెలుస్తుంది. నమూనా ప్రవర్తనను కొనసాగించడమా వద్దా అనేది కూడా పునర్బలనం మీద ఆధారపడి ఉంటుంది.
పిల్లలు తాము అనుకరణ ద్వారా ప్రదర్శించిన ప్రవర్తనలకు ధనాత్మక పునర్బలనం అందినప్పుడే బహుమతులు, పొగడ్తలు, ప్రశంసలు, ఆమోదం మొదలగునవి అందినప్పుడే వాటిని కొనసాగిస్తారు. లేదా రుణాత్మక పునర్బలనం, విమర్శలు, నిందలు, దండనలు అందినప్పుడు అటువంటి ప్రవర్తనలను కనబరచరు. పరిశీలనాభ్యసనంలో జరిగే అనుకరణను పిల్లలు నమూనా వ్యక్తి ప్రవర్తనలను అవధానంతో ఆర్జించి ధారణలో ఉంచుకొని దానిని ప్రదర్శించినప్పుడు అతడు పొందే పునర్బలనం ఆధారపడి ఉంటుందని బండూరా అభిప్రాయపడ్డాడు. పునర్బలనం మూడు విధాలుగా ఉంటుంది. ప్రత్యక్ష పునర్బలనం: పిల్లలు ఏదైనా మంచి ప్రవర్తనకు నేరుగా బహుమతి పొందడం. ఉదాహరణ, మంచి మార్కులు సాధించినప్పుడు టీచర్ ప్రశంసించటం. ప్రత్యక్ష శిక్ష: చెడు ప్రవర్తనకు నేరుగా నెగటివ్ ఫలితం. ఉదాహరణ, తిట్టుబాటు, శిక్ష. సామూహిక లేదా పర్యాయ పునర్బలనం: పిల్లలు గమనించిన మోడల్ వలన బహుమతిని పొందినప్పుడు దానిని బట్టి నేను అలా చేస్తే మంచి జరుగుతుందనే నమ్మకం ఏర్పడుతుంది. ఉదాహరణ, తన స్నేహితుడు క్లాస్లో సమాధానమిచ్చినందుకు టీచర్ నుంచి ప్రోత్సాహం పొందితే తాను కూడా సమాధానమివ్వాలని అనుకోవడం. పునర్బలనానికి ఉదాహరణలు. ఉదాహరణ 1. ఒక చిన్నారి టీవీలో వస్తున్న డాన్స్ ప్రోగ్రాంలో ఓ పిల్లాడి డాన్స్ చూసి అతనికి జడ్జ్లు చప్పట్లతో, బహుమతులతో ప్రశంసిస్తున్నారనిపిస్తుంది. ఆ చిన్నారి లోపల నన్ను కూడా అంతలా మెచ్చుకుంటే బాగుంటుంది అనే ఉత్సాహం కలుగుతుంది. దీంతో అతను అదే డాన్స్ ప్రాక్టీస్ చేయడం ప్రారంభిస్తాడు. ఉదాహరణ 2. ఒక వ్యక్తి ట్రాఫిక్ రూల్స్ పాటించకపోయినందుకు జరిమానా వేసినట్టు పిల్లలు గమనిస్తే వారు రూల్స్ పాటించడానికి ఉత్సాహపడతారు. అనగా శిక్షను తప్పించుకోవాలన్న ఉద్దేశంతో. ఇది పునర్బలనం ద్వారా వచ్చిన ప్రేరణ, నెగటివ్ ఫలితాన్ని నివారించాలన్న దృష్టితో. విద్యా ప్రాముఖ్యత: విద్యార్థులు ఇతరుల ప్రవర్తనను పరిశీలించి అనేక విషయాలు నేర్చుకుంటారు. కాబట్టి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు స్ఫూర్తిని కలిగించే ప్రవర్తనను పిల్లల ముందు ప్రదర్శించాలి. ఆమోదయోగ్యమైన ప్రవర్తనను విద్యార్థులు ప్రదర్శించినప్పుడు ఆ ప్రవర్తనను మెచ్చుకొని అవి విద్యార్థులలో స్థిరపడేటట్టు, అదేవిధంగా ఇతరులు దానిని చూసి ప్రేరణ పొందేటట్లు ఉపాధ్యాయులు చేయాలి.
ఆమోదయోగ్యం కాని ప్రవర్తనను విద్యార్థులు ప్రదర్శించినప్పుడు ప్రతికూలమైన పునర్బలనంగా భావించి వారు ఆ ప్రవర్తనను మానుకోనేటట్లు చేయాలి. తద్వారా ఇతరులు అలాంటి ప్రవర్తనను అలవర్చుకోకుండా కొంతమేరకు నిరోధించవచ్చు. ఏదో ఒక రంగంలో పేరు ప్రఖ్యాతలు గడించిన స్థానిక పెద్దలను విద్యార్థులకు నేరుగా పరిచయం చేసి వారు పిల్లలతో మాట్లాడే అవకాశం కల్పించాలి. నేరుగా మాట్లాడించే వీలుకాకపోతే ఉపాధ్యాయుడే వారి గురించి చెప్పి పిల్లలు దాని నుంచి ప్రేరణ పొందేటట్లు చేయాలి. దేశనాయకులు, శాస్త్రజ్ఞులు మరియు వివిధ రంగాలలో విశిష్టమైన స్థానంలో ఉన్నవారి జీవిత చరిత్రలను, వారు అందించిన సేవల గురించి నాటకాల ద్వారా తెలపాలి. ఇలా తేలిపేటప్పుడు విద్యార్థుల స్థాయిని దృష్టిలో ఉంచుకొని చెప్పాలి. విద్యార్థులు బహుమానం, దండనపై ఆధారపడకుండా వారే సొంత ప్రమాణాలను ఏర్పరచుకొని వాటిని సాధించేందుకు ప్రయత్నించేటట్లు, తద్వారా సంతృప్తిని పొందేందుకు విద్యార్థులను సంసిద్ధులను చేయాలి. ఈ వీడియోని ఓపికగా చూసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీ మద్దతు మమ్మల్ని ఇంకా ఉత్సాహంగా ముందుకు నడిపిస్తుంది. ఇలాంటి ఆసక్తికరమైన కంటెంట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు చాలా విలువైనది. బెల్ ఐకాన్ను క్లిక్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ పొందండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.